నిజం అమ్మవారు అయితే మరి ఇక్కడ దేవుడు రావాలి కదా ఆమెకి.
అంటే అప్పుడు తెలుసో తెలవక పొరపాటైతే చేసింది.
అంటే తెలిసి తెలియక పొరపాట్లు కూడా చేయొచ్చు అంటారా? అయితే ఇప్పుడు రీసెంట్‌గా ఇంకో విషయం కూడా బయటకొచ్చింది. మీ దగ్గర ఏదో అమ్మవారిని తవ్వి తీశారని చెప్పేసి అనేసి, అది అమ్మవారు మీరే పెట్టి అక్కడ అమ్మవారు ఉంది తీయండి అని చెప్పి.
యెస్.
చాలా మంది కూడా అడిగే ప్రశ్న ఏంటిదంటే, నీకు నువ్వు శివశక్తివే కదా, నీ శివశక్తులే నిన్నెందుకు బొట్టు బంద్ చేసి. చాలా వరకు శివశక్తులకు కూడా బ్యాడ్ నేమ్ తెచ్చిన, ఎప్పుడు బయటికి రాని వాళ్ళు కూడా నా కోసం బయటికి వచ్చి మాట్లాడడం జరుగుతుంది.
సో, మన పక్కన సౌందర్య వాళ్ళ అమ్మగారు కూడా ఉన్నారు. సో, మనము అంటే ఆ అమ్మాయి గురించి చెప్పాలి అంటే ఆ అమ్మాయికి అంత అవగాహన లేదు అని నాకు అనిపిస్తుంది. స్టూడియోలో కూర్చొని కొంత రకంగా మాత్రం ఇప్పుడు ఆమె మానసికంగా చాలా డిస్టర్బ్ అయి ఉంది. సో, ఇప్పుడు వాళ్ళ అమ్మగారితో కూడా మనం మాట్లాడదాము. అమ్మ నమస్తే.
ఆ! నమస్తే అక్క.
ఏం పేరమ్మా మీ పేరు?
నా పేరు శారద.
శారద.
హ్మ్.
సో, మీ అమ్మాయికి నిజంగానే దేవుడు వస్తదంటారమ్మా?
నిజంగానే దేవుడే వస్తున్నాడమ్మా.
మరి అందరు ఫేక్ అంటున్నారు కదమ్మా.
ఇంగ ఫేక్ అంటే ఇంగ అమ్మవారికే భారం వదిలేస్తున్నాం గానీ
మరి ఇక్కడ నిజం అమ్మవారు అయితే మరి ఇక్కడ దేవుడు రావాలి కదా ఆమెకి.
అంటే అప్పుడు తెలుసో తెలవక పొరపాటైతే చేసింది.
అంటే తెలిసి తెలియక పొరపాట్లు కూడా చేయొచ్చు అంటారా అమ్మ? మీరు పెద్దవాళ్ళు, మీరు చెప్పండి ఒక మాట.
అంటే అంటే మా దాంట్లో ఇట్లా ఎవరికైనా వచ్చినా ఇట్లా, ఇట్లా చేయాలి, ఇట్లా చేయాలని ఎవరు చెప్పలేదు.
హ్మ్.
కాబట్టి అట్లా చేసింది. కానీ తెలిసి అయితే చేయలేదు.
హ్మ్.
తెలవకైతే ఒక తప్పైతే చేసింది.
హ్మ్.
కానీ అమ్మవారైతే వచ్చేదైతే నిజం అది.
నిజం. అది మీరు అంటున్నారు.
నిజం.
మేము అనట్లేదు నిజం అని చెప్పేసి అనేసి. ఎందుకంటే ఆ అమ్మాయి కొన్ని చోట్ల ఊగినప్పుడు కొన్ని కొన్ని వాళ్ళు రమ్మనగానే వచ్చి కోపంగా చెప్పడము, అమ్మవారు ఇట్లా ఎక్కడ పడితే అక్కడ వస్తదా? అమ్మవారికి ఒక ప్లేస్ అనేది ఉంటది. అమ్మవారికి ఒక అది దానికి పూజ అనేది ఉంటది. దానికి ఒక పద్ధతి అనేది ఉంటది. ఏ ప్లేస్‌లో పడితే ఆ ప్లేస్‌లో అమ్మవారు వస్తే ఎట్లా నమ్ముతారు అనుకుంటారు మీరు?
యెస్. అది అమ్మవారికే వదిలేసేయాలమ్మా. ఇంగ దానికన్నా మించిందైతే ఏం లేదింగ.
అమ్మవారికి ఎట్లా వదిలేస్తారమ్మా?
అంటే ఇంగ అమ్మవారొచ్చింది కాబట్టి ఇంగ మేము అమ్మవారు తల్లి నువ్వున్నావు.
హ్మ్.
ఇంగ అది చిన్న పాప తెలుసో తెలవకో ఒక పొరపాటైతే జరిగింది.
హ్మ్.
కానీ తెలిసయితే ఎలా బయటికెళ్ళి ఇట్లా చేద్దామనే సమస్యతోనైతే చేయలేదు.
హ్మ్.
కానీ చిన్న మిస్టేక్ అయితే జరిగిందది.
హ్మ్.
ఇంగ దానికన్నా
ఇప్పుడు ఆమె ఏమంటుంది, నేను వీడియోస్ వాళ్ళవి వీళ్ళవి వీడియోలు చూసాను. నేను కూడా అలా వెళ్ళి మాట్లాడితే నాకు కూడా పేరు వస్తదని చెప్పి చేసినా అనుకుంటుంది ఆ అమ్మాయి. నిజమే అంటారా అది?
అంటే ఈడు చూసినా గాని ఇట్లా బయటకొచ్చి ఇట్లా పెద్దగా గొప్పగా చేసుకోవాలని అయితే సమస్య అయితే లేదు.
మీరే చెప్పమన్నారా మీడియా ముందుకెళ్ళి మాట్లాడని చెప్పేసి? మీరెందుకు ఆపలేకపోయారు? మరి ఆ అమ్మాయి తెలిసి తెలియక అంటే మీడియా ముందు మాట్లాడింది అని అనుకుందాము. మీరెందుకు ఆపలేదు ఆ అమ్మాయిని?
అయితే చెప్పినా గానీ ఒకసారి చూద్దాం మమ్మీ అని అన్నది. అయితే చూసినా గానీ ఇంత ట్రోల్స్ చేస్తారు అందరని అనుకోలేదు. ఇంకా తెలిసి చేసినాక తెలిసింది ఇది ఇట్లా పోకుండా బాగుండునేమో, ఇంత మంచిగా ఉన్నది, ఇంత ట్రోల్ అయిపోయిందని.
ఇక్కడ చూడు, మళ్ళీ సౌందర్య చెప్పిన మాట మీరు అదే చెప్తున్నారు. అంటే ఒక పేరు, చెడ్డ పేరు వచ్చింది కదా అని చెప్పేసి అనేసి ఏదైనా చేయొచ్చు అని చెప్పేసి అనుకుంటున్నారు మీరు. అదే మంచి పేరు వస్తే మాత్రం చేయొచ్చు, చెప్పొచ్చు అని అనుకుంటున్నారు.
అట్లేం లేదమ్మా.
అది కరెక్ట్ అంటారా అమ్మ మీ ఉద్దేశంలో? అట్లా ఎక్కడ పడితే అక్కడ దేవుడు రావడం అని.
అదైతే కరెక్ట్
శివశక్తి జోగినులకు ఒక పద్ధతి, ఒక కట్టుబాట్లు, ఒక విధి విధానాలు వాళ్ళకంటూ ఉంటాయి. ఈరోజు మీ అమ్మాయి చేసిన పొరపాటు వల్ల వాళ్ళందరి మీద ఎఫెక్ట్ పడుతుంది.
అవును, కరెక్ట్ అమ్మా.
వాళ్ళందరూ కూడా ఫేక్ అని చెప్పేసి అంటున్నారు. ఇది ఎంతవరకు తీసుకోగలుగుతున్నారు మీరు ఇప్పుడు చెప్పండి?
ఇంకా వాళ్ళకే తెలియాలమ్మా, ఇంకా వాళ్ళకైతే అన్ని అమ్మవారు వస్తుంది, వాళ్ళకే తెలియాలి. ఇంకా వచ్చింది తెలుసు, రాకున్నా తెలుసు, ఆ భగవంతులు తెలుసు. కానీ మాకైతే ఇట్లా చేయాలి, అందరికీ జోగినీలకు ఇట్లా సేవాశక్తులకి ఇట్లా పేరు తెచ్చుకోవాలని, ఇట్లా భద్రం చేయాలని ఆ ఉద్దేశం అయితే అసలు లేదు మాకు.
మీ ఊరి విషయంకి వస్తే అమ్మ, ఊర్లో మీకు సర్పంచ్ గారికి మీకున్న ఏదో గొడవ జరిగిందని, లేకపోతే అలా ఇలా అని చెప్పేసి అంటే నిజమేనా అసలు అదంతా?
అయితే అది మిస్టేక్లా పొరపాటు అయితే జరిగింది.
ఏం జరిగింది?
అంటే ఇట్లా అనుకున్నారు కానీ అది మిస్టేక్ అది చెప్పి అంత అంత నమ్మిండ్రు, చేసిండ్రు, బోనాలు కూడా ఎత్తిండ్రు. ఇప్పుడు కూడా నమ్మేటోళ్ళు బాగానే అమ్మకు నమ్ముతున్నారు, వాళ్ళు కూడా ఇంకా బాగానే ఉన్నారు. కానీ అది చిన్న ఏంటంటే మిస్టేక్ ఏం జరిగిందో తెలియలేదు. కానీ ఇప్పటికైతే మా తండా గర్వం ఉన్నారు కాబట్టి ఇంకా ఏదైనా మా సమస్య మేమేమే చెప్పించుకోవాలి. కానీ పక్క ఊరు అయితే మా ఎవరైనా ఏమైనా వాళ్ళే చూస్తారు, మేము తప్పు చేసినా వాళ్ళే చేస్తారు, వాళ్ళ తప్పున మాకే చూస్తారు. కానీ ఇలా సమస్య ఏమన్నా అయితే ఎవరు బాధ్యత తీసుకోవాలంటే మేము నలుగురు కూర్చొని మేమే మాట్లాడుకోవాలి. కానీ ఇది ఏదో మిస్టేక్ వాళ్ళు చేసిండ్రో మేము చేసిండ్రో కానీ అది మా గర్వం, మా సమస్య కాబట్టి, మా తండల పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళు చేయవచ్చు, చెప్పవచ్చు. కానీ ఇప్పటికీ కూడా అది మా సమస్య మేమే తొలగించుకోవాలి, మేమే కనుక్కోవాలని అనుకుంటున్నా అందరికైతే.
అంటే ఇప్పుడు అక్కడ గుడి కడుతున్నారు కదా?
అవునమ్మ, గుడి అయితే కడుతున్నాం.
గుడి ఎక్కడ కడుతున్నారు మీరు? ఊరి చివర గుడి కడుతున్నారు విన్నా.
అంటే ఊరు పల్మేర అవతల కడుతున్నాం.
గుడి ఊరి పొలిమేరలో కట్టకూడదు కదమ్మా, పొలిమేరలో ఉండేది ఏంటిది?
అంటే ఇంకా పల్మేర అవతల కట్టవద్దు, చీడు జరుగుతుందని తెలుసు. కానీ అమ్మవారైతే నేను ఏడా ఎలిగినానో ఆడనే కట్ట అంటే కట్టినాము. అంత పల్మేరాన్ని కూడా ఆడ కూడా ఒక అమ్మవారు లేకనే అనుకుంటారంట కదమ్మా, అది కూడా మాకైతే తెలియదు. కొంతమంది ఎవరన్నా ఇట్లా చెప్తుంటే తెలుసు.
కానీ ఇట్లా అవతల కట్టాలి ఇవతల అన్నారు వాళ్ళు కూడా, ఇట్లా ఊర్లో కట్టుకుందాం ఊర్లో చేసుకుందాం అని అన్నారు. కానీ ఇంక అమ్మేమో
ఊర్లో ఎవరి మాట వినలేదు మీరు. మీకు నచ్చినట్టుగా మీరు చేయాలని చెప్పేసి మీరు అనుకున్నారు. అంతేనా?
ఏం లేదమ్మా అట్లా. అమ్మవారి ఇంకా నేను ఇన్నే ఉన్నా, నాకు ఇన్నే కట్టమంటే ఇన్నే కట్టినాం.
ఓకే.
ఇంకా దానికన్నా ఎక్కువ అయితే ఏం చేయలేదు.
గుడికి చందాలు అందరినీ వసూలు చేస్తున్నారట, నిజమేనా?
అంటే ఊరు వాళ్ళు రాసిండ్రమ్మా, రాసిండ్రు కానీ ఇస్తారులే, ఎక్కడ పోతారు, మన వాళ్ళే కదా, మన తండ వాళ్ళే కదా. ఇంకా మనకి హెల్ప్ చేసినప్పుడు ఇంకా వేరే వాళ్ళకు ఇవ్వకుండా ఏమి ఉండరు కదా, అమ్మవారి పేరు మీద మనం తిననికైతే కాదు కదా అని అనుకున్నారు, రాసిండ్రు. కానీ ఇంకోసారి మేమైతే పోలేదు, కరెక్టే, అది వాస్తవమే. ఇప్పటికీ కూడా వాళ్ళు ఇస్తానే అంటుండ్రు. కానీ మధ్యలో ఏం పొరపాటు అయిందో ఏమో, అదైతే చిన్న మిస్టేక్ అయితే జరిగింది.
చాలా మందిలో ఒక డౌట్ అమ్మా, ఇప్పుడు మీరు మీ సౌందర్య కానీ ఇవన్నీ కానీ మీ అంతా ఈ అమ్మవారు అనేది ఇదంతా చేయడం అనేది డబ్బు కోసమే చేస్తున్నారని చెప్పేసి అని అంటున్నారు. మీరేమంటారు?
అంటే అమ్మ మేము డబ్బు కోరం చేయాలని మాకు ఆశ లేదు. మేము ఏందంటే అమ్మవారు ఉంది గుడి కట్టించుకోవాలి, నలుగురు రావాలని, కానీ ఇలా వాళ్ళ అమ్మవారి పేరు బదనాం చేసి 10 రూపాయలు తీసుకోవాలి సంపాదించుకోవాలని ఆశ అయితే లేదు. మేము ఒకవేళ అట్లా చేస్తే అమ్మవారే చూసుకుంటుంది. అమ్మవారి కన్నా మనకి ఎవరైతే చేయలేరు.
అవును. అవును.
అదైతే అమ్మవారికి అయితే భారం ఇస్తున్నా.
ఓకే. అంటే
నేను కూడా ఒక మాట చెప్పా. అంటే అందరూ ఏదో డబ్బుల కోసమే నటిస్తున్నారు అంటున్నారు కదా అక్క. బై సపోజ్ ఇప్పుడు మాకు తినడానికి లేదంటే నటిస్తున్నాం అనుకోవచ్చు. మాకు పొలం ఉంది, అందులో పండించుకుంటున్నాం, మంచిగానే ఉన్నాం. మంచిగా లేదన్నది మాకు సంపాదన లేదు, డాడీ పని చేయలేరు అంటే ఒప్పుకుంటాం. కానీ మేము నిజంగా ఇంత దిగజారిపోయి అలాంటి అమ్మవార్ల పేర్ల మీద బద్నాం చేసుకొని డబ్బులు సంపాదించాలనేది అయితే అస్సలు లేదక్క.
అయితే ఇప్పుడు రీసెంట్‌గా ఇంకో విషయం కూడా బయటకొచ్చింది. మీ దగ్గర ఏదో అమ్మవారిని తవ్వి తీశారని చెప్పేసి అనేసి, అది అమ్మవారు మీరే పెట్టి అక్కడ అమ్మవారు ఉంది తీయండి అని చెప్పేసి అని అన్నారని చెప్పేసి అని విన్నాం.
ఎస్.
నిజమేనా అది?
ఇంకా ఆ మాట అమ్మవారికి వదిలేస్తున్నాం అక్క.
అంటే అమ్మవారు ఉందా అక్కడ నిజంగా?
ఓ అమ్మవారు ఉందా లేదా అనేది అవన్నీ కూడా అమ్మవారు తప్పు చేస్తే మమ్మల్ని చూసుకుంటది.
హ్మ్.
తప్పు చేయనప్పుడు ఇక అమ్మవారికి వదిలేస్తున్నాం.
హ్మ్.
నిజంగా మేము అంత పెద్ద తప్పే చేస్తే ఆమెని శిక్షిస్తుంది. ఇక ఆమె కన్నా పెద్దోళ్ళు లేరు కదా అక్క.
హ్మ్.
సో అమ్మవారికి వదిలేస్తున్నాం.
సో, మొత్తానికి అమ్మవారు శిక్షిస్తుంది ఏదైనా సరే అని చెప్పేసి మీరంటున్నారు.
అవును.
మీ అమ్మగారు ఏమంటున్నారు? మా ఊరి సమస్యలు, మా సమస్యలు మాకున్నాయి. మేము మాట్లాడుకుంటాం అని చెప్పేసని వాళ్ళంటున్నారు.
అవునవును.
సో, వాస్తవానికి ఇప్పుడు మధ్యలో వచ్చి మీరు వచ్చి సోషల్ మీడియాలో కూర్చొని ఇవన్నీ చెప్పి, మాకున్న శివశక్తులు ఎవరైతే జోగినులు ఉన్నారో వాళ్ళందరి మీద తీసుకొచ్చి పెట్టేయడం అనేది కరెక్ట్ అని చెప్పేసి మీరు అనుకుంటున్నారా?
అట్లేం లేదమ్మా.
లేదక్క.
ఇప్పుడు మీరు చేసిన విధానం, ఇప్పుడు మీ ఊరి సమస్య మీరు చూసుకొని కూర్చొని మాట్లాడుకొని ఏం చేస్తారో మీ ఇష్టం అని చేసేదుండే. నువ్వొచ్చి సోషల్ మీడియాలో కూర్చొని ఇలా శివమొగడం ఇలా చేయడం అనేది ఇలా రావడం తప్పు కదా అని చెప్పి అందరు ప్రశ్నిస్తున్నారు. ఇది తప్పు కదా! అమ్మవారిని ఇలా తీసుకురావడం కరెక్ట్ కాదు కదా! అమ్మవారు ఎక్కడొస్తది? మేము చాలా మంది శివశక్తులు కూడా ఒకటి చెప్తున్నా గుర్తుపెట్టుకోండి.
బండారికి ఒక గొప్ప పెద్ద ప్రాధాన్యత ఉంది.
యెస్ అక్క.
అమ్మవారు ఇచ్చే వరం కూడా ఆ బండారులోనే ఇస్తుంది.
బండారు. యెస్.
ఆ బొట్టు పెట్టే ప్రతి ఒక్కరికి కూడా శివశక్తి దగ్గరికి, జోగి దగ్గరికి వచ్చి, అమ్మ మీ చేత బొట్టు పెట్టి మాకు దీవించండి అమ్మ అంటే వాళ్ళు పెట్టే ఆ బొట్టు వల్ల అందరికీ మంచి జరుగుతుంది.
యెస్.
అట్లాంటి వాళ్ళకి ఎంతో పేరున్న పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ ఎంత పెద్ద తీసుకొచ్చో చెప్పి ఇప్పుడు పెద్ద పెద్దలు బయటకు వచ్చి ఇప్పుడు మీడియా ముందు మాట్లాడాల్సిన అవసరం వస్తుంది.
అందుకు.
ఇప్పుడు దేనికోసం అని ఇదంతా?
యెస్. తప్పు చేసినా ఒప్పుకుంటున్నా మీడియా ముందు. అందరికీ పేరు పేరున వాళ్ళ పాదాలకి నమస్కారం చేసుకుంటూ క్షమాపణలు కోరుకుంటున్నా.
సో ఈ విషయాలన్నీ ఇలా వచ్చేసాయి సౌందర్య. ఇవి రీసెంట్గా మన కొంతమంది శివశక్తులు మీ ఇంటి దగ్గరికి వచ్చారా?
యెస్ అక్క.
వచ్చి నీకు బొట్టు బంద్ చేశారు అని చెప్పేసి అన్నారు కదా, అంటే తర్వాత ఏం జరిగింది?
అవును.
బొట్టు బంద్ చేశారు కదా నీకు, అంటే తర్వాత నీతో దేవుణ్ణి చెప్పడం అనేది ఏం చేయట్లేదు నువ్వు?
హ్మ్. తర్వాత చెయ్యట్లేదు.
ఏం చేయట్లేదు, ఇంట్లోనే ఉంటున్నావా?
యెస్.
ఎందుకని?
ఎందుకనంటే కొన్ని కట్టుబాట్లు ఉంటాయంట అక్క. బండారి కులమని, శివశక్తులకు.
అవన్నీ ఏం తెలియదా నీకు అవన్నీ?
ఇప్పుడిప్పుడే తెలుసక్క. ఇలా చౌదరీస్ ఉంటారని, పెద్ద పెద్ద వాళ్ళున్నారని నాకు కూడా ఇప్పుడిప్పుడే తెలుసు. బొట్టు చాలామంది కూడా అడిగే ప్రశ్న ఏంటిదంటే, నువ్వు శివశక్తివే కదా! నీ శివశక్తులే నిన్నెందుకు బొట్టు బంద్ చేసిర్రు అనే ప్రశ్న కూడా వచ్చింది. ఇప్పుడు ఎందుకు బంద్ చేసిర్రో, నేను తప్పు చేసినా కాబట్టి ఒప్పుకున్నా కాబట్టి వాళ్ళు బంద్ చేసిర్రని నేను అనుకుంటున్నా.
ఓకే.
ఇంకొకటి ఏంటిదంటే శివశక్తులలో కలుపుకోవడానికి కూడా బొట్టు బంద్ చేస్తారనేది కూడా నాకు కొంచెం కొంచెం తెలుసు.
నువ్వు శివశక్తి కాదు ఫేక్ అనే అంటున్నారమ్మా నిన్ను. నిన్ను తీసుకెళ్ళి శివశక్తి ఎలా కలుపుకుంటా అనుకుంటున్నావు నువ్వు?
అనుకుంటున్నా అక్క.
నువ్వు శివశక్తే కాదని చెప్పి నువ్వు చెప్పే వాక్కులు కరెక్ట్.
వాళ్ళకు నిజంగా నాకు దేవుడు వస్తాడు అని అనిపిస్తే డెఫినెట్‌గా వాళ్ళే కలుపుకుంటారనే నమ్మకం అయితే నాకుంది.
ఆ నమ్మకం నీకుంది.
హ్మ్.
నేను మళ్ళీ చెప్తున్నాను సౌందర్య, శివశక్తులతో కానీ వారి యొక్క పద్ధతులు, కట్టుబాట్లు, విధానాలు అన్నీ కూడా మనము రెస్పెక్ట్ చేయాలి.
యెస్.
వాళ్ళకంటూ కొన్ని పద్ధతులు, కొన్ని విధి విధానాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. నువ్వు అవన్నీ పద్ధతులు కూడా ఏమి పాటించకుండా నువ్వు వేసిన స్టెప్స్ వల్ల ఈరోజు ఇక్కడ దాకా తీసుకొచ్చినావు.
యెస్.
సో వాళ్ళందరికీ ఏం చెప్పాలనుకుంటున్నాను?
నువ్వు చెప్పింది నిజమే అక్క. చాలా వరకు శివశక్తులకు కూడా బ్యాడ్ నేమ్ తెచ్చిన, ఎప్పుడు బయటికి రాని వాళ్ళు కూడా నా కోసం బయటికొచ్చి మాట్లాడడం జరుగుతుంది. ఎవరు నిజమైన శివశక్తులో, ఎవరు అబద్ధము అని దాని మీద కూడా ఇప్పుడు డిస్కషన్ జరుగుతుంది. అందరికీ కూడా పేరు పేరున శివశక్తులకు కానీ, జోగినకు కానీ ఎవరికైనా సరే క్షమాపణలు కోరుకుంటున్నా. మళ్ళీ తప్పు రిపీట్ చేయనని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా. మీరు కూడా తప్పుని మన్నించాలని అడుగుతున్నా.
తప్పకుండా. నువ్వు తప్పు చేసావా లేదా అని నీ అంతరాత్మకు తెలియాలి. నువ్వు శివ మూగడం అనేది అయితే నిజంగా ఫేక్ అని చాలామంది అంటున్నారు. ఇప్పుడు నా ముందైతే నీకు దేవుడు రాలేదు, మరి అది నిజమా కాదని నేను ఏం తెలిసి చెప్పలేను. అంత అమ్మవారికే వదిలేస్తున్నాను నేను కూడా. నువ్వు అదే విధంగా అమ్మవారికి వదిలేస్తున్నా అంటున్నావు. అమ్మ thank you అమ్మ, మీరు ఇక్కడికి వచ్చినందుకు thank you.
Thank you.